మొత్తం సైన్యాన్ని అందరినీ కౌరవులకే తోలిచ్చేసిండు. ధర్మం ఎటువైపు ఉన్నదో గడ్డే. కానీ కాకపోతే ఏమవుతుందంటే గేటు దాటగానే కొన్ని అమ్ముడు పోయే కార్యక్రమాలు, కొన్ని ఎవల వ్యవహారం వాళ్ళ నడవడం మూలాన మనది ఈడ పడిపోతుంది. ముఖ్యంగా నా పరిచయం ఏంటంటే నా సిద్దిపేట ఉడత మల్లేశ్వర యాదవ్. నేను బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న దగ్గర తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తా ఉన్నా. నేను ఉమ్మడి రాష్ట్రానికి గొర్రెల కాపర్ల సహకార సంఘానికి నేను అధ్యక్షునిగా పనిచేస్తున్నా పౌడర్గా. ఇలా ఉన్న ఈ ఫోటోలలో ఉన్న ఇద్దరితోనే నేను చాలా అనుబంధం ఉన్నది. నేను కలిసి తిరిగిన బెల్లి లలితక్క, మారోజు వీరన్న, ఒక 10-15 సంవత్సరాలు ఇద్దరు ముగ్గురం కలిసి తిరిగినాం. అన్న చనిపోక ముందు 15 రోజుల ముందు కూడా మనం చాలా వ్యవస్థ చేయాలని చెప్పి రాయలసీమ తీసుకుపోయి నాకు ఆడ బాగా నూరిపోసిండు. కానీ మన బ్యాడ్ లక్ ఆయన ఉంటే ఇప్పటికే బీసీ ముఖ్యమంత్రి అవుతుండే. మనం ఇంట్లో ఎంతమంది ఎమ్మెల్యేల ముందుమో ఎంతమంది మంత్రుల ముందుమో తెలియదు. అంత మంచి మేధావి చనిపోవడం బాధాకరమైనటువంటి విషయం. ఇక పోతే నేను ఎక్కువ టైం తీసుకోకుండా మూడే ముచ్చట్లు. ఇవాళ ఉన్న అటువంటి అన్న ముదిరాజ్ చెప్పిండు పార్టీల గురించి అవసరం లేదని. మనము సంతోషపడన్నా, ఈ దేశానికి ప్రధానమంత్రి అయినందుకు సంతోషపడన్నా ఒక బీసీ, లేకపోతే బాధపడన్నా అర్థం కాని విషయం. ఎందుకు అని అంటే ఆయన ఒకటి ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మనకు కొరకరాని కొయ్య చేసేసిండు. మనోళ్ళను ఒక 20-30 ఏళ్ళు వెనుకకు నెట్టిండు మన నరేంద్ర మోడీ గారు. మరి ఆయనకు తెలుసా తెలియదా? తెలియదు. ఈడబ్ల్యూఎస్ అనేది ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం అంటే అది బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అంత పెద్ద ప్రమాదం అది. ఇక పోతే తెలంగాణలో ఉన్న మన బీసీల పరిస్థితి పేనం మీదకి ఎంచాలి పొయ్యిలవడం. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక అంత కులపిచ్చిగాళ్ళు మోపైపోయారు సగం మంది మొత్తం. నీ పేరు పక్కకు ఏమైనా రెడ్డో బిడ్డో ఉంటేనే మనకేదైనా పని అవుతుంది, ఏదైనా శాంక్షన్ అవుతుంది తప్ప లేకపోతే ఏది కాదు. ఈవెన్ రుణమాఫీ కాడికెంచాలి మొదలు పెడితే ఆ ఇంకేదన్నా కానీ స్కీమ్ వాళ్ళు ఇచ్చేది, నీ పేరు పక్కకి ఏమైనా పటేలు రెడ్డో బిడ్డో ఉంటేనే మనకేమైనా లాభం జరుగుతుంది తప్ప, లేకుంటే ముదిరాజో యాదవో అదో ఇదో ఏదైనా ఉంటే గంగా మన గౌడో బిౌడో ఉంటే కథం వాళ్ళకు పని కాదు మని కాదు. ఈ పరిస్థితి ఉన్నది తెలంగాణలో. ఉదాహరణకు దొరల పాలన, దొరల పాలన అంటే వాళ్ళే నయముండ్రి వీళ్ళకన్నా. కమీస్కం వాళ్ళన్నా మన మీద ఆధారపడి బతికిండ్రు, వాళ్ళ ఆధారపడి రాజకీయాలు చేసిర్రు ఏది రాష్ట్రంలో. కానీ వీళ్లకు ఊరికి 30-40 ఇండ్లు ఉండే వరకు వాళ్ళ మీద వాళ్ళు మన మీద ఆధారపడతలేరు. వాళ్ళు మనతో పని చేయించుకుంటారు. ఆ ఊర్లో ఉన్న పటేల్కి ఫోన్ చేసి పలానా వానిది ఏంది కదా అని అడగంగానే అరే వాడిని పని చేయించుకోగానే జర అన్నే ఒత్తిపెట్టు అని ఆ ఊర్లో ఉన్నోడు చెప్పంగానే ఈ మీద ఉన్నోడు అదే పని చేస్తుండు. అవు కాబట్టి దయచేసి మనం చేయవలసింది ఈ జెడ్పీడీసీలు ఎంపీడీసీలతో కాదు, ముందుగాల మనం ఈడబ్ల్యూఎస్ కూడా మనం ఏడ మాట్లాడినా 10 నిమిషాలు మాట్లాడితే ఆ 10 నిమిషాలలో 2 నిమిషాలు ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడితేనే మన పొలానికి మన ఉద్యోగాలు వస్తాయి. మనం తెలంగాణ రాకముందు అందరూ అన్నారు 10వ తరగతి చదివిడు అని మనవాడు అయితే అటెండర్ అన్న వస్తుంది అని ఇట్లా అరుగుల పన కూర్చుంటే అవ్వలకు అక్కలకు అందరికి చెప్తే వన్ సైడ్ ఓట్లు వేయించుకుంటా తెలంగాణలో ఉన్నోళ్ళు మామూలు వాళ్ళు కాదు అన్నాడు రాజశేఖర రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు తెలంగాణ ఇప్పించేటోళ్ళు కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి 3 కోట్ల మంది ఏకమై ఎవడన్నా వేరే పార్టీలో పనిచేస్తే ఏమరా నువ్వు పుట్టింది ఆంధ్ర అనుకుంటున్నావా తెలంగాణ అనుకుంటున్నావా అనే పరిస్థితి తీసుకొస్తే ఆనాడు తెలంగాణ వచ్చింది. అన్ని వేల మంది చచ్చిపోతున్నారు. అన్న చెప్పిండు మన వాళ్ళే బీసీలు కాదు, బీసీలు చచ్చిపోయింది 99% చచ్చిపోయారు, ఒక్కడిద్దరు కాదు చచ్చింది, మన వాటా ప్రకారంగా కాదు చచ్చిపోయింది. 1% జీవన్ రెడ్డి ఆయన రెడ్డి అయినప్పటికీ మేము ఉన్నది 2-3% ఉంటే మాకు 10% రిజర్వేషన్ ఇచ్చిరా అని అన్నారు, ఓ రెడ్డి అయిన ఉండి. కానీ మన బీసీలలో ఉన్న వాళ్ళం ఏమంటున్నాం, కనీసం దాన్ని అన్ని పార్టీలలో ఉన్న బీసీలు దాన్ని వ్యతిరేకిస్తే కనీసం బీజేపీలో ఉన్న వాళ్ళు, నేను చాలా ఆ గ్రూప్లలో అట్లనే ఉన్నా, నేను అన్ని గ్రూప్లలో పెట్టిన ఇది ఈడబ్ల్యూఎస్ చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉన్నది అని చెప్పి బీజేపీలో ఉన్నోళ్ళు వాస్తవానికి మీరు అక్కడక్కడ మీటింగ్లలో మీరు చెప్పాలి, అన్న మన పార్టీ డెవలప్ కావాలని అంటే ఈ ఈడబ్ల్యూఎస్ అనేది ఒక్కసారి సవరణ చేయాలి ఇండియా మొత్తం అని చెప్పి. ఎందుకనంటే అది వాళ్ళు ఉన్నది 2-3%, కానీ వాళ్ళు ఉండేది 5% కావచ్చు, కానీ వాళ్ళ అర్హత ఉన్నోళ్ళు 1-2% ఉంటారు. ఎవరికి ఇవ్వాలి ఈడబ్ల్యూఎస్ అంటే కూలీనాలు చేసుకునేటోళ్ళు, బాసన్లు దోమేటోళ్ళకి ఇవ్వాలి. అది బాసన్లు ఎవరన్నా దోముతారా? పటేన్లు కానీ, దొరలు కానీ, లేకుంటే బాపనోళ్ళు కానీ, లేకుంటే కొమ్మటోళ్ళు కానీ బాసన్లు దోమే పరిస్థితిలో ఉన్నారా వాళ్ళు? మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఈడబ్ల్యూఎస్? దాన్ని ఎవరు మాట్లాడతారు లేరు, ఏ పార్టీలో ఉన్న బీసీలు మాట్లాడతలేరు. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నోడు మాట్లాడితే నాకు టికెట్ రాదేమో, జెడ్పీటీసీ రాదేమో, నాకు మార్కెట్ కమిటీ రాదేమో అని చెప్పి వాళ్ళ బాధ ఉన్నది. మరి బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మాట్లాడితే వాస్తవానికి కేసీఆర్ గారు ఆ 10 ఏళ్ళు ఈ ఈడబ్ల్యూఎస్ అమలు చేయలేదు. ఇక్కడ ఎందుకు చేయలేదు అంటే ఈ బీసీలతో ఇబ్బంది అవుతుంది అని చెప్పి చేయలే. ఆయన ఓంగానే ఈయన స్టార్ట్ అయిపోయింది, రెడ్డి గారు స్టార్ట్ చేసిండు ఈ ఈడబ్ల్యూఎస్, ఖతం అయిపోయింది మన పోరాళ్ళ జీవితాలలో మన్ను పోసిండు, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇలా కులగణన పెట్టిండు. ఇలా అంతకు ముందే సొసైటీలు ఉన్నాయి, చేపల సంఘాలు ఉన్నాయి, గొర్రెల కాపర్ల సంఘాలు ఉన్నాయి, తాటి టాపర్ల సంఘాలు ఉన్నాయి, దాని తర్వాత చేనేత సహకార సంఘాలు ఉన్నాయి. ఈ సహకార సంఘాల వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేస్తుంది ఇప్పుడున్న గవర్నమెంట్. వాళ్ళ ఎలక్షన్ టైం అయిపోయి 7-8 ఏళ్ళు అవుతుంది, దాని గురించి ఎవడు మాట్లాడతలేడు. కాబట్టి నేను అన్నకు జయంత్ గౌడ్ అన్న గారికి సభాముఖంగా నేను ఒక సూచన ఏం చేస్తున్నా అంటే, ఈ రాష్ట్రంలో 10 నుంచి 15 వేల సంఘాలు ఉన్నాయి. ఏది సహకార సంఘాలు, ఇవి ఏవి అంటారు, ఈ కోఆపరేటివ్ సిస్టమ్ కాదు ఇది. ఫిషర్మెన్ సంఘాలు, గొర్రెల కాపర్ల సహకార సంఘాలు, తాటి టాపర్ సహకార సంఘాలు, చేనేత సంఘాలు, వీళ్ళని అందరినీ సంఘ ఒక ఊరికి ఒక అధ్యక్షుడు ఉంటాడు. ఇది 15,000 మంది ఉంటారు. ఒక నేను నా వంతుకు ఒక 5,000 మందిని తీసుకొస్తా, నువ్వు ఒకసారి టైం తీసుకొని ఆ శాఖ 5 డైరెక్టర్లు ఉంటాయి, ఒకటి ఎస్సీ ఉంటుంది, ఒకటి ఎస్టీ ఉంటుంది, మూడేమో జనరల్ ఉంటుంది, ఒకటి జనరల్ ఉంటుంది, 2 బీసీ ఉంటాయి. ఈ 5 కలిస్తేనే 21 మంది అవుతారు. సహకార సంఘాలల్లో నాబార్డు నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చే నిధులు మన సహకార సంఘాలకు అందుతాయి. కానీ అక్కడ ఉన్న పరిస్థితి ఏంది, మన సంఘాలను నిర్వీర్యం చేస్తుర్రు, నాయకత్వం లేకుండా చేస్తుర్రు. కాబట్టి దయచేసి మళ్ళొకనాడు మనం టైం తీసుకొని మరి ఈ సహకార వ్యవస్థను మనం బలోపేతం చేస్తే సగం పని మనం చేసినట్టే అవుతాం ఈ బీసీల కోసం. దయచేసి మరి ఇంకా మాట్లాడేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి లీడర్షిప్ అనేది ఎక్కడికించో వెళ్ళదు. ఇలా ధర్మపురి అరవింద్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మీద ఉన్నోని ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అరే రారా చూసుకుందాం అని గల్లా అందుకొని గుంజుతా ఇది అందుకొని గుంజుతా అంటేనే లీడర్ అవుతాడు తప్ప అడుక్కునే దానికి అయ్యా సార్ గిట్ల చేస్తున్నావు సార్ గట్ల చేస్తున్నావు అంటే ఎవరు లీడర్ గారన్నా. కంపల్సరిగా మన హక్కుల కోసం మనం మాట్లాడాలంటే నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఆర్డీఓ ఆఫీస్కి పోయినా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా కుర్చీ గుంజుకొని కూర్చోవాలి. నేను ఫలానా కుల సంఘాల ఐక్యవేదిక నాయకుడిని, నేను నవసంఘర్షణ సమితి నాయకుని అని చెప్పి మనం కూర్చుంటేనే వాడు నిన్ను గుర్తిస్తాడు, ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా తప్ప. నీవు కూర్చుంటే సార్ నమస్తే అని ఏదో మనం ముద్దాయి లెక్కనో నేరం చేసిన లెక్కనో వాడు నిలబడితే ఎవడు మనల్ని గుర్తించరు. కాబట్టి దయచేసి మన బీసీలం ఇంకా మేలుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. పెద్దలు నేను శ్రీశైలం అన్నని అడిగినా ఎవరు వస్తున్నారు అని చెప్పి జయిందన్న వస్తుండు అని చెప్పి చెప్పంగానే మరి నాకు ఎన్ని పనులున్నా కానీ నేను ఒక్కసారి అన్న కలిసిపోదామనే ఉద్దేశంతో ఇటు నుంచి వచ్చిన. నేను ఇప్పుడు మా ఆర్కిస్ట్ అన్న నిన్న ప్రధానమంత్రి దగ్గర టైం తీసుకుంటా అని చెప్పిండి. బీసీలకు సంబంధించిన ఇదే ఈడబ్ల్యూఎస్ విషయంలోనే నేను అన్నం కూడా నువ్వు మీటింగ్ పెట్టు అని అంటే మీటింగ్ కాదన్న, ఈడబ్ల్యూఎస్ మనకు ప్రమాదకరమైన పరిస్థితి ఉన్నది, మెడ మీద ఉన్నది బీసీలకు, ఖచ్చితంగా దాని విషయంలో మనం ఏదైనా మాట్లాడాలి తెలంగాణ నుంచి అని చెప్పి మాట్లాడినాం. ఖచ్చితంగా ఇంట్లో కూడా ఒక తీర్మానం చేయాలి. ఫస్ట్ ఈడబ్ల్యూఎస్ అనేది ఎత్తివేయాలి ఈ రాష్ట్రంలో. లేదు మీరు 1% ఉన్నారు, ఆ 1% ఉండాలి, 9% దాన్ని రద్దు చేయాలని చెప్పి ఇక్కడికించి ఫస్ట్ తీర్మానం అదే పెట్టాలని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఇచ్చిన అవకాశాన్ని నేను మరొకసారి వేదికకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా అన్న. మళ్ళా నాకు నేను కొద్ది రోజులలోనే మళ్ళా మిమ్మల్ని అందరినీ కలుసుకుంటా అని చెప్పి కొద్ది రోజులలోనే నేను మళ్ళీ మీకు అందరు కలిసా. మా శ్రీశైలం అన్న చెప్తుండు మంచి మీటింగ్ సిద్దిపేటలో పెడదామని చెప్పి 1000 మందికి తక్కువ కాకుండా అన్ని పార్టీలను ఏకదాటి మీదకి తీసుకొచ్చి ఏపూరి సోమనాథ్ ఒక ఆయన తీసుకొచ్చి మంచి పాటలు పాడిపించుకుంటా, చెప్పులు కొట్టినోడు ఎందుకు కావద్దు, గొర్రెలను కాసినోడు ఎందుకు కావద్దు, తాటి చెట్లు ఎక్కిన ఆయన ఎందుకు కావద్దు, ఎమ్మెల్యేలు మంత్రులు అనే ఒక మంచి పాటలు వేసుకొని గ్రామాలలో దింపి మంచి బలోపేతం ఏ తెలంగాణ గడ్డనైతే సిద్దిపేట నుంచి పుట్టిందో గదే సిద్దిపేటలో మంచి మీటింగ్ పెట్టుకుందాం, మంచి ఆతిథ్యం ఇస్తాం మీకు, తప్పకుండా అందరు రావాల్సిందిగా మనవి చేస్తూ ఆ డేట్ ఏదో మా శ్రీశైలం అన్న ఫిక్స్ చేసుకొని రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
మనం ఇప్పుడు ఒకసారి అన్నకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే బీజేపీ పార్టీ congress party కాదు, మన బీసీలకు అన్యాయం జరుగుతుంది, మన ఓట్ల గురించి మన సీట్ల గురించి వాళ్ళ కింద పనిచేయకుండా అందరూ కలిసి రావాలంటున్న అన్నకు నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన శ్రీశైలం ముదిరాజు గారు మన తెలంగాణ కొరకి జై తెలంగాణ అని చెప్పేసి తన ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టేసి బీసీలకు అక్కడ అన్యాయం జరుగుతుండో అక్కడ పోటీ కూడా చేసి రాబోయే తరానికి బీసీ నాయకత్వం రావాలి, బీసీలంతా ఒకటి కావాలని తన ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి ముందుకొచ్చినటువంటి శ్రీశైలం ముదిరాజు గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
సభా అధ్యక్షులు చిన్నరాములు గారికి మరియు ముఖ్య అతిథిగా ఇచ్చిన జయంత్ గౌడ్ అన్న గారికి, సత్యనారాయణ సార్ గారికి, మన ఉడత మల్లేశం అన్న గారికి, శివ గారికి, మన అన్నలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ చర్చా వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆత్మగౌరవం, అభివృద్ధి, రాజ్యాధికారం. అంటే బీసీలకు కూడా ఆత్మ అభిమానం ఉంది, ఆత్మగౌరవం అంటే ఆత్మగౌరవం కోసం, అభివృద్ధి కోసం, రాజ్యాధికారం కోసం. అంటే ఈ మూడు ఫస్ట్ ఉన్నాయి సాధించాలంటే లాస్ట్ రాజ్యాధికారం సాధించాలి. అప్పుడు మాత్రమే బీసీల ఆత్మగౌరవం అభివృద్ధి చెందుతుంది. అది లాస్ట్ ఉన్నది లేకపోతే బీసీల అది ఏది ఆత్మగౌరవం అట్లే ఉంటుంది, అభివృద్ధి అట్లేనే ఉంటుంది. దయచేసి ఈ చర్చ వాటి మీదనే కొనసాగించాలని కోరుకుంటున్నాం. తెలంగాణ రావడం కోసం బీసీలే ఎక్కువ మంది ఆత్మార్పణ చేసుకున్నారు, బీసీలే రోడ్డు మీద వంట వార్పులు చేసారు. తెలంగాణ వచ్చిన తర్వాత దొరల చేతులకు వెళ్ళిపోయింది. బీసీలకు ప్రతి విషయంలో అన్యాయమైంది. ఒక మినిస్టర్లు లేరు, తక్కువ ఉన్న పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఎవరు ఉంటారు? నిమ్న వర్గాలు మాత్రమే ఉంటారు. అంటే బీసీలు ఉన్నది 60% ఉన్నది ఎంత? ఎమ్మెల్యే పర్సెంటేజ్ తక్కువనే, మినిస్టర్ల పర్సెంట్ తక్కువనే ఉంది. ఇది ఈ వేదిక యొక్క ఉద్దేశం అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం ఈ చర్చ చేస్తున్నాం. దయచేసి ఆ విషయం మీద మాట్లాడమని అందరికీ కోరుకుంటున్నా.
ఇప్పుడు 370 సంవత్సరాల కిందనే బహుజనులకు రాజ్యాధికారం తెచ్చినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న 370 సంవత్సరాల కిందనే సర్వాయి పాపన్న బహుజన రాజ్యాధికారం తీసుకొచ్చిండు. ఆ తర్వాత ఇప్పటివరకు మళ్ళీ మన తెలంగాణలో కానీ రాజ్యాధికారం బీసీలో దక్కలేదు. అలాంటి సర్వాయి పాపన్న సినిమా తీసిన మన నవసంఘర్షణ జాతీయ అధ్యక్షుడు శ్రీ పంజాల జయంత్ గౌడ్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈనాడు తెలంగాణలో బీసీల రాజ్యాధికారం కోసం ఒక చర్చా వేదిక ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అన్ని పార్టీలు ఉన్న బీసీ నాయకులను పిలుచుకున్నాం.
మరి ఇది నవసంఘర్షణ సమితి, బీసీఎఫ్, బిఎల్ఎఫ్, అంబేద్కర్ పూలే ఈ నాలుగైదు సంఘాలు కలిసి సంయుక్తంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కర్ణాటక రాష్ట్ర నవసంఘర్షణ సమితి అధ్యక్షుడు అన్నగారు పరిచయం చేసుకో కాజన్న గౌడు రాయచూరు నుంచి వచ్చిండు. ఇప్పుడు నవసంఘర్షణకు స్టేట్ ప్రెసిడెంటు కూర్చో. మరి ఎస్టీ నాయకులు కొత్తగూడెం నుంచి భానుకిషన్, శ్రావణ్ గౌడు, మరి నవసంఘర్షణ సమితి మహిళా అధ్యక్షురాలు మమతా గౌడు, రామన్న గౌడు, కొండ లలిత bc sangam నాయకురాలు, మహేష్ కుమార్ గౌడు బీసీ నాయకుడు, మరి ఇంకా చాలా మంది బీసీ నాయకులు వచ్చిండ్రు. సబ్జెక్ట్ ఏంటంటే అసలు రాజ్యాధికారము బీసీలకు ఎందుకు వస్తలేదు అనేది సబ్జెక్ట్. మేము చాలా మందితో మాట్లాడినాం. నిజమే అన్న ఒక మాజీ ఎమ్మెల్యే అంటాడు, ఈ నిజమేనే, ఈ రాజ్యాధికారం ఎట్లా వస్తుందో నాకు అర్థమైతలేదు. ప్రతి ఒక్కరి మనసులో అదే ఉంది, బీసీలకు రాజ్యాధికారం అంటున్నాం, బీసీలకు రాజ్యాధికారం. మరి ఆ రాజ్యం నడిపేదంతా సెకండ్ పొజిషన్లు ఉన్నదంతా మన బీసీలమే. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలమే. వాడిని పల్లెకిలో కూర్చుండబెట్టి మోసుకుంటూ పోయేది మనమే. మళ్ళీ పల్లెకి మీకే దించే వస్తలేదు అన్న, మన పల్లెకి ఎక్కించినా కానీ దించి వస్తలేదు. మరి ఎట్లా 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 అంటే అదే అర్థమైతలేదు. ఎట్లా వాడిని పల్లెకిలకేసి ఎక్కించినా కానీ అటు దిగుతలేడు. ఎట్లా దించాలి ఎట్లా దించాలి అంటే సరే మనం ఒక ఆలోచన చేసి ఏంటంటే వాళ్ళు పెట్టుకున్న పార్టీ ఉంది, మనోళ్ళే అవుతారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్లు కూడా అయ్యారు. వాళ్ళు పెట్టుకున్న ఇప్పుడున్న పార్టీలు ఉన్నాయి కదా, రెండో మూడో పార్టీలు, వాళ్ళ పేరెందుకు అన్న మనోళ్ళే పనిచేసిర్రు, సెంట్రల్ మినిస్టర్ అయ్యారు, డిప్యూటీ సీఎంలు అయినరు. కానీ కిందికి వచ్చి దిగుతలేరన్నా. ఈ అడక తినుడు బతికేందే, ఈ అడక తినుడు బతికేందే అనేది ఒక సబ్జెక్ట్ ఇప్పుడు ఇలా. ఎందుకంటే వాడు పండ్లు వాడు తిని తొప్పికెలేస్తుడు మనకు. అంటే 90 ఒక 20 మంది మంత్రులు ఉంటే ఓ 18 17 మంది వాళ్ళనే పెట్టుకుని ఇద్దరు ముగ్గురిని బిచ్చం వేస్తుండు కదన్న. ఎమ్మెల్యే టికెట్ కూడా బిచ్చం వేస్తుండు. మరి ఎట్లా దించాలనా ఇది గదే చర్చ ఇప్పుడు మనం కూర్చున్నాం. ఈ ఎట్లా దించాలంటే మీ అందరికి తెలుసు. ఇది ఎట్లా దించాలంటే మన కండ్ల ముంగటనే ఉన్నది ఒకటి సబ్జెక్ట్. అది ఏంది? ఎన్నికలకు పోవాలి మనం.
ఓసీ పార్టీలల్లో ఒక సెకండ్ స్థాయి అంటే ముఖ్యమంత్రి తర్వాత పోస్టులో పనిచేసిన వాళ్ళు కూడా సొంతంగా పార్టీ పెట్టుకుర్రు. వాళ్ళ పేర్లు మీకు అందరికి తెలుసు. ఒక్క ఎమ్మెల్యే గెలిచిర్రా పాపం. మరి అందులో ఓసీ పార్టీలు ఉన్న రోజులు హోమ్ మినిస్టర్లు, డిప్యూటీ సీఎంలు అన్నీ చేసిర్రు కదా. వాళ్ళు ఏం చేసిర్రు? సొంతంగా పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యేని ఏడనైనా గెలిపించిరా తెలంగాణలో మన బీసీ నాయకులు? మళ్ళీ ఆ ఓసీల దగ్గరకు పోయి సెకండ్ పొజిషన్లు ఉన్నోళ్ళు ఏంది అంటే మాకు అర్థమవుతలేదు అంటారు. ఇప్పుడు మీరు అదే చెప్పాలి ఇక్కడ, ఎట్లయితే మనకు రాజ్యం వస్తుంది, ఏ విధంగా మనకు పట్టు దొరుకుతుంది అనేది సబ్జెక్ట్ ఇక్కడ, వేరే ఏం లేదు. పట్టు దొరికించుకోవాలి మనం వాళ్ళను. పట్టు దొరకాలంటే పార్టీలు పెట్టిర్రు. పార్టీలు పెట్టి నీ అమ్మ ఎస్సీలు అయితే ఒక ఏడాది అంతా తిరిగిర్రు పాపం. బీఎస్పీ పెట్టిర్రు, ఇంకో ఆయన పెట్టిర్రు, ఎవరెవరో పెట్టిర్రు. మహిళా నాయకురాలు ఇందిరానా చెల్లె పేరు, ఇందిరా శోభన్ గారు, ఆ మహాత్మి ఈమె ఇందిరా శోభన్ కాదు, మన చెల్లె రేణుకమ్మ గారు రావాలి వేదిక మీదకి. చాలా మంది ఇంకా వస్తుర్రు, ఇంకా చాలా మంది వచ్చేది ఉంది. అప్పటిదాకా మనం స్టార్ట్ చేసినాం. అయితే దీనికి సొల్యూషన్ మనం కనుక్కోవాలి. ఇక్కడ కూర్చున్న మేధావులు ఏం చేయాలంటే సొల్యూషన్ను కనుక్కోవాలి. ఎట్లా అయితే పార్టీ పెట్టిర్రు, 365 రోజులు ప్రచారం చేసిరు జనాలకు, ఆ కులాలకు 25% ఓట్లున్నాయి, ఒక్క సీటు ఎమ్మెల్యే సీటు గెలవలేకపోతుర్రు పాపం, ఎంపీ సీటు గెలవలేకపోతుర్రు. దీని రహస్యం ఏంది? దీని రహస్యానికే మనం ఈడ మేధో మదనం చేస్తున్నాం. పిల్లి మెడల గంట కట్టాలి, యోలు కట్టాలి, ఎట్ట కట్టాలి. అయితే మనం ఏం నిర్ణయం తీసుకుంటున్నాం అంటేగా, ఒక అద్భుతమైన అవకాశం మన కళ్ళ ముంగట వచ్చింది ఇప్పుడు. ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు ఫిబ్రవరి మార్చిలో కరీంనగర్ కానీ వరంగల్ కానీ జరగబోతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. టోటల్ ఎలక్షన్, జనరల్ ఎలక్షన్లో పోయి పార్టీలు పెట్టి ఒక్క సీటు గెలవైన వాళ్ళము. మరి ఏందా ఇది అంటే చిన్న అవకాశం, పెద్ద కర్రతో పామును చంపాలి, చిన్న పామును పెద్ద కర్రతో చంపాలి. జనరల్ ఎలక్షన్ల పార్టీలు పెట్టిన వాళ్ళు పెద్ద పామును చిన్న కర్రతో కొట్టిరు.
పెద్ద పాము ఎలక్షన్ అంటే జనరల్ ఎలక్షన్ల 119 నియోజకవర్గాలల్లా పెద్ద పాము అది కొండ చిల్వను చిన్న కర్రతో కొడితే సావలే. కానీ ఇప్పుడు కొండ చిలువ అంత బలం మనకు బీసీలకు ఉన్నది. కానీ చిన్న పాము ఒకటి ఆడి ఇట్లా లేచి ఆడుతుంది అస్సం. అదే ఎమ్మెల్సీ ఎన్నిక నానా, పాము చిన్నది కర్ర పెద్దది. బాగినూరి ఇంత ముందుకేమో కర్ర చిన్నది పాము పెద్దది. జనరల్ ఎలక్షన్లా ఒక్క ఎమ్మెల్యే గెలుస్తలేం. ఈవెన్ దేవేందర్ గౌడ్ కాడి నుంచి షురు చేసుకో. ఎందుకు గెలుస్తుంది? పాము ఏమో పెద్దది, కర్రనేమో చిన్నది, బలం సరిపోతలేదు. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే పాము చిన్నది, ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే చిన్నది అది, కానీ కర్ర పెద్దది, బహుజనుల కర్ర. దాన్ని ఒక్కదాని గినుక మనం పని పట్టి కథ చేసినాం అనుకో, అందరం ఒకటే ఒక ఎన్నికయా, ఒకటే ఒక ఎమ్మెల్సీని కాంగ్రెస్కు సంబంధం లేని వాళ్ళు, బీజేపీకి సంబంధం లేని వాళ్ళు, టీఆర్ఎస్కు సంబంధం లేని వాళ్ళు అందరం కలిసి ఆ ఒక్క పామును కథం పడితే బాగుంటుందా? ఒక్కటే ఎక్కువదో అరే ఒక్క ఎమ్మెల్సీ ఖమ్మంలో కానీ ఊరంగలో కానీ గెలిస్తే మన పని అవుతుంది అంటావా? హలో, పార్టీ పెట్టి ఎలక్షన్లో ఓడిపోదామా, లేకపోతే అందరం కలిసి ఒక ఎమ్మెల్సీ కొడితే మన ఉపయోగం అవుతుంది? మీరే చెప్పురా, నువ్వు చెప్పా. ఇది మన పనికి వస్తుంది అంటే దాన్ని పనికి వస్తుందా? నేను మాట్లాడుతున్నా, మీరు ఇంటుర్రు బాయినూరి. ఇంతమందిని కలిసి ఒక్క ఎమ్మెల్సీని ఏడనన్నా గెలిస్తే మనకేమైనా యూజా? మీరు చెప్పాలి. ఇది యూజ్ అవుతుంది అంటేనేమో అందరం కలిసి గెలిపించుకుందాం, యూజేనా? ఒక్కడు గెలిస్తే తర్వాత మొత్తం చుట్ట చుట్టొచ్చు అంటారా? ఒక్కడి బోని కొడితే అవతలోడు ఏంది రేవంత్ రెడ్డి అనుకుంటాడు, నేను 72 ఎమ్మెల్యేలను గెలిపించిన ముఖ్యమంత్రిని, ఈ ఎమ్మెల్సీ ఎంత నాకు అనుకుంటున్నాడు. క్లీన్ అయిపోతారు, గెలిచి వస్తా అనుకుంటున్నాడు. బీజేపీ నేషనల్ పార్టీ 8 ఎంపీలు 8 ఎమ్మెల్యేలు, ఇదో లెక్కనా టైంకి పోయి కొట్టి పారదింటాడు. ఇక టీఆర్ఎస్ ఆయన ఓడిపోయినాం ఏదన్నా చేయాలి ఆయన అంటాడు. కానీ మనం ఈడ ఉన్నాం చూసినావు, మన బలం ఎవ్వని తెలియదు వాళ్ళకి, మనల్ని ఎవ్వరు కూడా కౌంటింగ్ చేయడు. ఇప్పుడున్న పార్టీలు ఎవ్వడు మనను కౌంటింగ్ చేయడు. ఇది తాబేలు, అది కుందేలు. ఈ తాబేలు నిన్ను నన్ను వాడు లెక్క పెడతారా? కానీ తాబేలు గినుక కుందేలు మీద ఎట్లయితే విజయం సాధించిండ్రో మనం గట్ల పనిచేయాలి. ఓకేనా మమతామా?
అవుతుందంటావా? ఇది అవుతుందంటావా? గెలిపించుకోద్దామంటావా? कुछ फायदा है जिताने से? कुछ होता क्या? बोलो, जिताएंगे क्या? అనుకుందామా? అనుకుంటా కాదు. ఇప్పుడు ఈ వేదిక ఏంటంటే బాగినూరి దొడ్డ ఆయన పొడుగు ఆయన మాజీ మంత్రి ఎమ్మెల్యే అయి కూడా పక్కకు వస్తే ఒక ఎమ్మెల్యే సీట్ గెలవలే. ఓయ్యా బాగినూరు మళ్ళీ కూడా చెప్తా, ఆయన చాలా పెద్దోడు, ఒక హోమ్ మినిస్టర్ లెవెల్లో పనిచేసిండు మనోడు, పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యే గెలవలే. ఓయ్యా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ ఎవరినైనా నేను ఒకటే చెప్తున్నా, సౌట సంఘాలకు నాయకులు బీసీలు, ఓసీల పార్టీలో పోయి ఎమ్మెల్యేలు అయ్యారు. గాలేం పీకుడు కానా మనకంటే ఎక్కువ? ఓయ్యా బడా దారికారి క్యా వాడు ఓసీల దగ్గరకు పోయి జోకి ఎమ్మెల్యే అయినోనికి వాడు వస్తే ఎంత రాకపోతే ఎంత వీడికి. హలో, నిజమేనా? సౌటగాండ్లేనా? ఇప్పుడున్న బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు సౌటగాండ్లా మొనగాళ్ళ? హలో, మరి ఆ సౌటలను పక్కకు పెట్టి, మనమంతా ఎమ్మెల్యే గెలిస్తే మన కథ ఎట్టుంటుంది? అప్పుడు మన మునగాండం అవుతావా లేదా? ఏమంటావు? ఆడు ఎంత పెద్ద పోస్టులు ఉన్నా సౌటగాడే. ఆడు డిప్యూటీ సీఎం కూడా కానీ సౌటగాడే. ఎందుకంటే వాడు అడుక్కున్నాడు వాడు కాంగ్రెస్ పార్టీలో పోయి కాళ్ళు మొక్కు టికెట్ ఆడుకుంటాడు, గెలిస్తే ఉప ముఖ్యమంత్రి కూడా అవుతాడు. కానీ వాడు ఓడు మన దృష్టిలో సౌట. ఓడాడు ఓడాడు ఓడు సౌటలేనా? బీసీలంతా సౌటగాళ్ళేనా? చెప్పుర్రి. సౌటగాళ్ళు అంటేనే మనం తల్వారు దిద్దాం పోయి, లేదా మనం సౌటగాళ్ళం అయితే ఓడిపోతే మరి. హలో, ఓడిపోయినామనుకో ఈ ఎన్నికలలో మనం పెట్టిన అభ్యర్థి గెలవలేకపోతే మనం సౌటగాళ్ళం అవుతాం. అయ్యో వాడెట్లాగో సౌటగాడండి, ఓసీ పార్టీలో మంత్రి కూడా సౌటగాడు అంటున్నప్పుడు మనం బీసీలం అందరం ఒక్కటై ఓ క్యాండిడేట్ ఓడిపోతే మనం ఏమవుతాం? సౌటగాళ్ళమేనా కదా. మరి ఏం చేయాలి మనం? సౌటగాళ్ళం కావద్దంటే మునగాళ్ళం కావాలంటే ఏం చేయాలి? ఎవరినైనా ఒక అభ్యర్థిని, సమర్థుడైన ఒక బీసీ అభ్యర్థిని మనము ఎన్నుకోవాలన్నా వద్దా? ఎన్నుకుందామా వద్దా? గెలిపిద్దామా వద్దా? ఓ 20 రోజులు అక్కడ పోయి మంచిగా ప్రజలలో మమేకం అయిదామా? ఓట్లు పడతాయా లేదా? ఏమంటావు? ఈడ గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ అయ్యేదేమో మెదకు, నిజామాబాద్, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీలు అందరూ కట్టకట్టుకొని ఆడికి పోయి అరే ఏందిరా మా పౌరుషం ఏంది, మా బాధ ఏందని చెప్పి మన బాధలు వాళ్ళకి చెప్పుకుంటే ఓటర్స్కు ఒక ఇప్పుడు సిద్దిపేట కరీంనగర్ ఎన్నికలు వచ్చినాయి, 3,80,000 ఓట్లు ఉన్నాయట.
వాళ్ళకు పోయి మనం కనిపించుకొని రాష్ట్ర నలుమూలల నుండి మనం అందరం ఒక 20 రోజులు పనిచేసి ఓ 200 కాళ్ళతోటి ఒక నామినేషన్ వేసి గట్లోంటి పనిచేస్తే మన ఉపయోగం అవుతుందంటవా? నిజంగా? ఏమో అయ్యా నాకు డౌట్ కొడుతుంది, ఆయన చెప్తలేడు. అవుతుందటవా? నిజంగా? ఆ సౌటగాన్ల కంటే ఇదే మంచుకుందటవా? ఆ సౌటగాన్లు ఇప్పుడు మన సౌటగాన్ల అందరూ పెద్ద పెద్ద పోస్టులుగా రూలింగ్ పార్టీల అలా సౌటగాన్లకు సర్టిఫికేట్ ఇచ్చినాం కదా, మరి మునగాండ్లం కావాలంటే పెద్ద మనిషి చెప్పే, ఓ పెద్ద మనిషి ఇట్లా గెలిస్తే మునగాండ్లం అవుతామంటావా? ఇది ఆదర్శమై నెక్స్ట్ పార్టీ తయారు చేయొచ్చటవా? అదే చేద్దామా? Thank you. దాని మీదనే మీరు అందరూ మళ్ళీ మాట్లాడరు. Thank you అధ్యక్ష. అందరితో ఇదే మాట అనిపి.
జ్ఞాపకం. మిత్రులారా, అన్న చెప్పిన యొక్క సందేశం యొక్క సారాంశం ఏమిటంటే, మనల్ని అందరినీ కూడా బాగు చేస్తామని చెప్పేసి అనేక రాజకీయ పార్టీలకు వెళ్ళి పదవులు పొంది రాజ్యాంగబద్ధమైన పదవులు తీసుకొని ఆ రాజకీయ పార్టీలకు అణిగిమణిగి ఉంటూ వాళ్ళు చెప్పినట్లుగా వింటూ మన హక్కుల గురించి మాట్లాడకుండా నోరెత్తకుండా కాలయాపన చేస్తున్నటువంటి నాయకులు చవటలు అని వాళ్ళకి పేరు పెట్టేసిండు. కుల సంఘాల నాయకులు కూడా ఆ రాజకీయ పార్టీలకు జేబు సంస్థలుగా మారిపోయి నాయకులు కూడా మాట్లాడని పరిస్థితి ఉంది. కానీ ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చాలా అద్భుతంగా రియాక్ట్ అవుతున్నారు, ప్రజల్లో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. కాబట్టి మనం ప్రతి విషయాన్ని మన భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు, ఓటు అనేది చాలా కీలకం. కాబట్టి ఎన్నికల యుద్ధంలో మనం ప్రతినిత్యం పోరాడాల్సిందే, ప్రతి ఎన్నికను ఎదుర్కోవాల్సిందే, స్వతంత్ర ఉద్యమాన్ని మనం నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో మరి అన్నగారు సందేశం ఇవ్వడం జరిగింది. మనం కూడా బలం కూడగట్టుకుందాం, ప్రజాబలం తీసుకుందాం. నాయకులకు బలం లేదు, కింద పైన నాయకులు మాత్రమే మిగిలిపోయారు, కానీ కిందికి పోతే ప్రజల్లో మాత్రం వ్యతిరేకత ఉంది. కాబట్టి దాన్ని మనం అందరం కూడా తీసుకొని ప్రజలందరినీ కూడా సమూహంగా తీసుకొని ఎన్నికల్లో మనం ఈ ఎన్నిక అంది వచ్చిన ఎన్నిక కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలో పోరాడదామని చెప్పేసి అన్న యొక్క సందేశం మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మన విశ్వవిద్యాలయం సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి డాక్టర్ శివ ముదిరాజ్ గారు, ఎందుకంటే